Students Dayakar letter writing competition చాలా చక్కగా రాస్తున్నారు. అందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. అదే కాకుండా ఈ అబ్జర్వ్ చేసింది ఏంటంటే కార్డ్స్ పైన ఈ డయాగ్రామ్స్ అవి కూడా చాలా బాగా డ్రా చేయించారు. స్కూల్లో ఈ స్టడీసే కాకుండా ఇలాంటి యాక్టివిటీస్ కూడా బాగా కండక్ట్ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. Thank you sir, thank you.
చూసారా పెయింటింగ్ బాగున్నాయి. అటు ఫోటో కూడా
మనిగపు.
అరే సార్ వాళ్ళు పట్టిరా.
మూడేళ్ళు పోయినా గీతం కొత్త బ్యాచ్ గీతం.
మొన్న అక్కడ పంపా, శ్రీశైలం పంపామే, ఇద్దరు వెళ్ళారు, ఇంకొక కుర్రాడు.
ఈ ఎన్సీఆర్ఎం స్కూల్లో స్టూడెంట్స్ చాలా అద్భుతంగా గతంలో ఏదైతే పోస్ట్ ఆఫీస్ ద్వారా ప్రజలకు కావాల్సిన సమాచారాన్ని కార్డులు ఎల్సీల ద్వారా రాసేవాళ్ళు, దాన్ని ఇప్పుడు పిల్లలకి నేటి సమాజానికి ఈ లెటర్ రైటింగ్ ద్వారా కానీ వాళ్ళలో ఉన్న భావాలను భావ వ్యక్తీకరణ కానీ చేసే క్రమంలో ఈ స్కూలు మంచి చొరవ తీసుకుంది.
అందరం చూపిస్తుంది వీళ్ళ నలుగురిని. ఇటు కూడా తిప్పు, ఇటు కూడా వీళ్ళని కూడా చూపిస్తుంది. అట్లా అట్లాగే ఒక రౌండ్ పిల్లలంక కూడా
ఈ సిబ్బందిని ముఖ్యంగా.
చాలా అభినందిస్తా ఉన్నాం ఈ స్కూలు హెడ్ మాస్టర్ గారు గారిని, దీనికి సంబంధించిన ఇనిషియేషన్ తీసుకున్న మాస్టర్లు గారిని అందరినీ అభినందిస్తా ఉన్నాం.
మెల్ల స్పీడ్గా ఒక రౌండ్ తిప్పు పిల్లలు కూడా.
ఎందుకంటే పిల్లల్లో పిల్లల్లో ప్రతిభా పాఠవాలని బయటికి తీసుకొచ్చింది. అలాగే పోస్ట్ ఆఫీస్లో మూడు వేల పోస్ట్ కార్డులు కొని ఇట్లా పిల్లలకి ఉచితంగా ఇచ్చి ఈ విధంగా పిల్లల్ని ప్రోత్సహించడం అనేది చాలా అద్భుత కార్యక్రమం. నేటి పౌరులే రేపటి భావి భారత పౌరులు. నేను చూస్తా ఉంటే పిల్లలంతా ఉజ్వల భవిష్యత్తు గల వాళ్ళు. కాబట్టి చాలా అద్భుతంగా ఈ యాక్టివిటీ అందరూ ఒక్కొక్కళ్ళు తమలో ఉన్న కళా నైపుణ్యాన్ని బయటికి తెచ్చి బాగా అద్భుతంగా డ్రాయింగ్ చేశారు.
ఇటు కూడా తిప్పు, ఎడం చేతి పక్క మెల్లగా. వీళ్ళని కూడా తిప్పు, వీళ్ళని కూడా కవర్ చేయి, వీళ్ళని కూడా కవర్ చేయి. అది తిప్పు, అది అట్లా.
కాబట్టి భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఈ స్కూల్ ద్వారా మరిన్ని జరగాలని కోరుకుంటూ ఇలాంటి యాక్టివిటీ చేసిన స్కూల్ యాజమాన్యానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
మళ్ళీ అటు వెళ్ళు మెల్లగా. అది తీ తీయ.
Thank you.
రోజు ఈ స్కూల్కి వచ్చి ఈ వాతావరణం చూస్తుంటే ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. అసలు పోస్ట్ ఆఫీసులకి ప్రజలు వెళ్ళని పరిస్థితుల్లో ఈరోజు ఫోన్లు వచ్చి అసలు పోస్ట్ కార్డులు ఏంది, పోస్ట్ లెటర్లు అనే వాటిని మరిపించేసినాయి. అటువంటి దాన్ని మళ్ళీ వెలుగులోకి తీసుకురావటానికి ఈ ఎన్సిఆర్ఎం స్కూల్ హెచ్ఎం గారి ఆధ్వర్యంలో ఎక్కడ ఏ పని చేసినా తన గుర్తింపు, తన గుర్తు కనబడేటట్టు చేసే మాస్టర్ వెంకట్ గారు ఈరోజు ఈ మహత్తర కార్యం చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈ పిల్లల్ని చూస్తుంటే వాళ్ళు వేసే ఆ పోస్ట్ కార్డు మీద రేపు న్యూ ఇయర్ గ్రీటింగ్ ఇవ్వటానికి వాళ్ళు వేసే ఆర్ట్లు చూస్తుంటే కన్నుల విందుగా ఉంది. అట్లా కాకుండా మొన్న కొంతమందినే ఈ స్కూల్ నుంచి రోటరీ రోటరీ యూత్ లీడర్షిప్కి పంపించడం జరిగింది. ఈ వీళ్ళను చూసి ఈసారి నుంచి ఈ స్కూల్ మొత్తానికి అటువంటి కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేసి వీళ్ళందరిలో ఆ లీడర్షిప్ను కూడా పెంచితే ఈ వీటికి దానికి అనుసంధానమై వీళ్ళు ముందు ముందు చాలా వృద్ధిలోకి వస్తారని, వీరు ఇది చూస్తుంటేనే వాళ్ళు ఎంత బాగా చదువుతారనేది కూడా అర్థమవుతుంది. చదువులో కూడా ముందుండి వారు మంచి పొజిషన్లోకి వెళ్తారని ఆశిస్తూ వాళ్ళందరినీ ఆశీర్వదిస్తూ ఇంతటి మహత్కార్యం చేస్తున్న ఈ ఎన్సిఆర్ఎం స్కూల్ స్టాఫ్ మొత్తానికి అభినందనలు తెలియజేస్తున్నాం.
వైకుంఠపురం ఆ టీం వర్క్స్ ఏం చేస్తున్నారంటే యాక్చువల్గా క్యాన్సర్ అవి రోగాలు రాకుండా, చాలా మంది పెద్ద పెద్ద క్యాన్సర్లు వస్తుంది అవునా, అవన్నీ రాకుండా మీకు వ్యాక్సిన్, యాక్చువల్ వ్యాక్సిన్ కాస్ట్ పదివేల రూపాయలు. వ్యాక్సిన్ కాస్ట్ ఎంత? పదివేల రూపాయలు. అది రెండు దఫాలుగా ఇస్తారు, ఐదు ఐదు వేలు. అర్థమైందా? అందుకని మీ పేరెంట్స్ ముందుగానే చెప్పండి, వ్యాక్సిన్ రాకుండా మాకు ఫ్రీగా వేస్తున్నారమ్మా అని చెప్పండి. ఓకేనా? మీరు thanks చెప్పారు అక్కడికి.
మరి అలాంటి రేపు పొద్దున మీకు అప్లికేషన్ ఇస్తారు, మీ పేరెంట్స్ చూస్తే ఆ వ్యాక్సిన్ అంటే ఏం రాదు, అర్థమైందా? ఐదు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు కదా, మరి అక్కడ ఫ్రీగా ఇస్తున్నారు వ్యాక్సిన్. మీ పేరెంట్స్ చెప్పి బిల్లింగ్ లెటర్ ఇస్తారు, తీసుకురండి రేపు, ఓకేనా? జూకి వెళ్ళిపోండి, జూ వెళ్ళిపోండి.
బయట మొదలు బయట మొదలు జూమ్ చేయి.
వాళ్ళు కండక్ట్ చేస్తూ ఉంటారు. ఒక రికార్డ్ బ్రేక్ ఏంటంటే వెయ్యికి పైగా మూడు వేల రూపాయలు దాదాపు మూడు వేల కార్డులు రెడీ చేశారంటే ఈ పెద్ద పెద్ద అధికారులు కానివ్వండి, వాళ్ళ రిలేషన్ కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, చాలా చాలా ధన్యవాదాలు. పిల్లలు ఇంత అద్భుతంగా పెయింట్ చేస్తారని కల్లో కూడా ఊహించలేదు. ఇలాంటి అద్భుతాలు ఒక కార్డు మీద ఇంత అద్భుతంగా చేయొచ్చా అనేది మా ఎన్సీఆర్ఎంఎస్ స్కూల్ పిల్లలు నిరూపించారు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. కోఆపరేట్ చేసిన టీచర్లందరికీ కూడా, అలాగే మా హెచ్ఎం గారికి, అలాగే రోటరీ క్లబ్ వాళ్ళు, ఇండియా వాళ్ళు, అలాగే సోషల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఆశ్చర్యపోతున్నారు. ఇన్ని వేల కార్డులు కొన్నారా, మా పిల్లలు పర్చేజ్ చేశారా, ఇంతమంది పెయింటింగ్ చేశారా, వాళ్ళు క్రియేటివిటీ ఇంత ఇదిగా గొప్ప చేశారని చెప్పని చెప్తున్నారు. చాలా చాలా ధన్యవాదాలు. Thank you very much. Advance happy new year.